Hi friends, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ పఫ్ అండి. ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకోవాలి. ఇందులో కాస్త సాల్ట్ వేసుకొని కొంచెం షుగరు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మెత్తగా, మరీ గట్టిగా కాకుండా ఇలా మెత్తగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ వేసుకొని, ఆనియన్స్ కొంచెం పెద్ద సైజులో రెండు రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకోవాలి. ఇది స్టఫ్ అండి ఎగ్ పఫ్లోకి. అవి అలా ఆనియన్ వేసిన తర్వాత అది మంట సిమ్లో పెట్టుకొని మరోవైపు ఇలా పిండి చల్లుకుంటూ మనం ముందుగా కలిపెట్టుకున్న మైదా పిండిని ఇలా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మరీ పల్చగా ఒత్తాల్సిన అవసరం లేదు. ఇలా రోల్ చేసుకున్న తర్వాత దీనిపై కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని మొత్తం చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ ఇలా మలుచుకోవాలి, హాఫ్ హాఫ్. తర్వాత మొత్తం క్లోజ్ చేసి దానిపై కూడా మరి కాస్త ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని మళ్ళీ దాన్ని కూడా హాఫ్ హాఫ్ ఇలా మలుచుకోవాలి. తర్వాత మళ్ళీ కొంచెం పొడిపిండి చల్లుకుంటూ ఇలా చపాతీ చేసుకోవాలి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ చపాతీ చేసుకోవాలి. మరోవైపు ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి చూడండి. ఇప్పుడు మరి కాస్త ఆయిల్ వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ చపాతీని హాఫ్ హాఫ్ ఇలా మలుచుకుంటూ మళ్ళీ ఆయిల్ ఆయిల్ వేసుకొని మళ్ళీ ఇలా ఆపోజిట్గా మలుచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పిండి చల్లుకొని మళ్ళీ చపాతీలా చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్లో మనం అల్లం వేసాము.
ఇది బాగా ఫ్రై కావాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, రుచికి తగినట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో రు రుచికి తగినట్లు కారం, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులో కొంచెం మసాలా కూడా వేయాలి. చూడండి, స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ ఇలా చపాతీని రోల్ చేసుకోవాలి. ఇలా మనకి ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ఇలా చపాతీలా చేసుకుంటూ ఆయిల్ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇలా చపాతీ పైన స్ప్రెడ్ చేసుకుంటూ ఇలా నేను చెప్పిన విధంగా మడత వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకు ఎన్నిసార్లు మనమైతే మడత వేస్తామో అన్నీ పొరలు పొరలుగా వస్తుంది ఎగ్ పఫ్. చూడండి, ఇలా మనకు ఒప్పుకున్నంత సేపు మీకు ఎన్నిసార్లు వేయాలనిపిస్తే అన్నిసార్లు వేసుకుంటూ రోల్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పొడి పిండి వేసుకుంటూ రోల్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేసి మళ్ళీ రోల్ చేస్తున్నాను. ఇలా మనకి ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు వేసుకుంటూ రోల్ చేసుకుంటే, ఎన్నిసార్లు వేసుకుంటే అంత బాగా పొరలుగా వస్తాయి. ఇప్పుడు కొంచెం మందంగా ఒత్తుకొని ఇలా మధ్యలో రెండు భాగాలుగా చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఒక పార్ట్ని తీసుకొని దీన్ని ఇప్పుడు ఒక చపాతీలాగా చేసుకోవాలి. మరి పల్చగా చేసుకోవద్దు, మీడియంగా ఉండాలి. ఇలా చపాతీలాగా సైడ్స్ కూడా మందంగా ఉండకుండా వేసుకోవాలి. ఇప్పుడు సైడ్లు కట్ చేసుకోవచ్చు, కానీ నేను వేస్ట్ వేస్ట్ ఎందుకని ఇలా చేస్తున్నాను. ఇప్పుడు వీటిని నాలుగు లేయర్స్గా కట్ చేసుకోవాలి.
ఇలా నాలుగు లేయర్స్గా కట్ చేసుకొని దీన్ని మళ్ళీ కొంచెం పల్చగా చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఎగ్స్ తీసుకొని మిడిల్లోకి కట్ చేసుకోవాలి. నేను ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను, అంటే ఇందులో నాకు ఎయిట్ ఎగ్ పఫ్స్ అయి అవుతాయి అన్నమాట. ఒక్కొక్క దానిలో హాఫ్ పెట్టుకోవాలి. ఇలా ఒక లేయర్పై మనం ముందుగా రెడీ చేసుకున్న స్టఫ్ ఉంది కదా, అది కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా ఎగ్ ఎగ్గుని అందులో పెట్టుకోవాలి. ఇలా మొత్తం నాలుగింటిలో పెట్టుకుంటున్నాను నేను. అన్నిట్లలో ఇలా స్టఫ్ పెట్టేసుకొని ఎగ్స్ని ఇలా బోర్లా వేసుకోవాలి. ఇప్పుడు సైడ్స్ ఉన్నాయి కదండి, దానిపైన కొంచెం కొంచెం మనం వాటర్ వే వాటర్ చేత్తో అదుముకుంటూ అటు సైడ్ ఇటు సైడ్ ఆపోజిట్ లేయర్ని ఇలా కలుపుకోవాలి. తర్వాత కొన్ని పాలు తీసుకోవాలి. పాలు తీసుకొని మనం ఎగ్ పఫ్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పాలను ఇలా మొత్తం దీనికి పట్టించాలి. తర్వాత ఒక పెద్ద బౌల్ పెట్టుకొని అందులో స్టాండ్ పెట్టుకోవాలి. తర్వాత నేను ఒకటి ఒక క్యాప్ పెట్టేసుకొని అందులో దానిపైన ఇది మరో లేయర్ అండి. దీన్ని కూడా ఇలా నాలుగు భాగాలుగా చేసుకొని కొంచెం సన్నగా ఒకసారి సన్నగా చేసుకోవాలి. దీనిపై కూడా స్టఫ్ వేసుకొని ఎగ్స్ను ఒక్కొక్క దాన్ని పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా నాకైతే స్టఫ్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఎయిట్ ఎగ్ ఎగ్ పఫ్కి ఎగ్ పఫ్కి ఎయిట్ సరిపోయింది అన్నట్టు. తర్వాత కొంచెం ఇలా కొంచెం ఇలా వాటర్ తీసుకొని ఇటు సైడు ఇటు సైడు ఇలా వేసుకుంటూ రెండు లేయర్స్ని ఇలా కలుపుకోవాలి. కొంచెం గట్టిగానే ప్రెస్ చేయాలి, లేకపోతే మనం ఉడకబెట్టుకునేటప్పుడు అవి ఊడిపోయా ఊడిపోతాయి. అందుకని ఇప్పుడు మళ్ళీ వీటికి కూడా మనం తీసుకున్న పాలు ఉన్నాయి కదా, వాటిని మొత్తం ఇలా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ పై పెట్టుకున్నాం కదండి, దానికి కాస్త ఆయిల్ రాసుకోవాలి. నేనైతే ఆయిల్ రాసుకున్నాను. ఆ ప్లేట్కి ఆయిల్ రాసుకొని ఇందులో ఈ ప్లేట్పై మనకి ఎన్ని ఎగ్ పఫ్ అయితే ఎన్ని పడతాయో అన్నీ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా మరోవైపు ఇలా తిప్పుకోవాలి. బాగా ఉడికాయి కదా. ఇప్పుడు ఇలా రెండు వైపులా కూడా కాల్చుకోవాలి. ఇప్పుడు మరొక టెన్ మినిట్స్ తర్వాత చూడండి, రెండు వైపులా కూడా బాగా ఉడికాయండి. అంతే. చూడండి, ఇది కొంచెం ఇంకా ఉడకలేదు. చూడండి, చాలా ఈజీగా ఇంట్లోనే ఎగ్ పఫ్ రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.